ఇక ఏపీ ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేశారు చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత ఆయన మాట్లాడుతున్నారు రాష్ట్ర విభజనత్వ సమస్యలు వచ్చాయని చెప్తున్నారు గతంలో రెండు రూపాయల పెన్షన్ ఇప్పుడు రెండు వేలకు పెంచామన్నారు ఒకసారి లైవ్ లో చూద్దాం ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంది ఇంకో పక్క ఎక్స్పెండిచర్ కూడా ఒకసారి మీరు చూస్తే మీకు అందరికీ ఒక క్లారిటీ రావాలి నేను ముందే చెప్పాను తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు పద్నాలుగు పదహైదులో మన ఆదాయం స్టేట్ ఓన్ రిసోర్సెస్ వచ్చి ముప్పై ఎనిమిది వేల కోట్లుంటే శాలరీస్ పెన్షన్స్ ఎక్స్క్లూడింగ్ వెల్ఫేర్ పెన్షన్స్ అవన్నీ తీసేస్తే ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎనిమిది ఉంది అది అరవై ఐదు పర్సెంట్ పద్దెనిమిది పంతొమ్మిదికి అది ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది పర్సెంట్ పెరిగింది రెండు వేల ఇరవై మూడుకి ఇరవై నాలుగు నూట ఆరు పర్సెంట్ పెరిగే పరిస్థితి వచ్చింది ఇవన్నీ కూడా మనకు శాలరీస్ పెన్షన్స్ అన్పెయిడ్ హెచ్ఆర్ లయబిలిటీస్ ఇవన్నీ వస్తాయి అంటే ఈరోజు దీనివల్ల ఏమైంది ఎక్కువ ఆధారపడే పరిస్థితికి వచ్చాం అప్పుల మీద ఎక్కువ బారో చేసే పరిస్థితికి వచ్చాం ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఎక్కడ చేరామంటే శాలరీస్ పెన్షన్స్ తొంభై రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది కోట్లు డెట్ సర్వీసింగ్ ఇన్క్లూడింగ్ ఇన్ ఇన్క్లూడింగ్ కార్పొరేషన్స్ డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి ఎసెన్షియల్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఒక లక్ష అరవై నాలుగు వేల ఏడు వందల యాభై యునైటెడ్ రెవెన్యూ స్టేట్ ఓన్ రెవెన్యూస్ ఆల్ దీస్ థింగ్స్ లెక్కేసుకుంటే లక్ష నలభై ఐదు వేల ఆరు వందల నలభై మూడు ఆ స్లైడ్ పేరు చూసినప్పుడు మన ఆదాయం మొత్తం లక్ష నలభై ఐదు వేల ఆరు వందల నలభై మూడు మొత్తం ట్యాక్స్ డ్యూరి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది స్టేట్ గవర్నమెంట్ వచ్చేది మొత్తం ఆదాయం దాంట్లో మన ఖర్చులు ఎసెన్షియల్స్ ఖర్చులే శాలరీస్ పెన్షన్స్ అన్ని తొంభై మూడు వేల కోట్లు అప్పు వడ్డీ డెబ్బై రెండు వేల కోట్లు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మనకు వచ్చే ఆదాయం నుంచి అప్పులు కట్టాలి వడ్డీలు కట్టాలి ఆ పైన శాలరీస్ పెన్షన్స్ ఎసెన్షియల్ సర్వీసెస్ అన్ని ఖర్చు పెట్టాలి దీంట్లో గ్యాప్ చూస్తే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు యాజ్ ఆన్ నవ్ ఎవ్రీ దానికే ఆలోచించారు మీరు అందరూ కూడా ఆలోచించి ఇనోవేటివ్ గా ప్రజలకు కూడా తెలియాలి అన్ని విషయాలు వాళ్ళకు తెలియాలి మీకు తెలియాలి తెలిసిన తర్వాత ఏం చేయాలో అక్కడి నుంచి ప్రారంభించాలి ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు ఆలోచించాలి ఎవ్రీ వంద రూపాయలు మనకు ఆదాయం వస్తే నూట పదమూడు కోట్లు పద పదమూడు రూపాయలు ఖర్చులకు కావాలి అంటే పదమూడు రూపాయలు అప్పులన్నా చేయాలి లేకుంటే ఏం చేయాలి ఇక్కడికి మళ్ళా మనం ప్రామిస్ చేసేటి ఎక్స్ట్రా లేవు నెక్స్ట్ ఇక్కడ యాజ్ ఆన్ టుడే మళ్ళా పరిస్థితి ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నేను చెప్పాను స్టేట్ రాష్ట్ర ఆదాయం కేంద్రం ఇచ్చే ట్యాక్స్ డెవల్యూషన్స్ సిఐఎస్పి క్యాపిటల్ రిసీప్ట్స్ అన్నీ కూడా పబ్లిక్ డెట్ అన్నీ కూడా పెట్టుకుంటే ఇక్కడ పబ్లిక్ డెట్ కూడా తీసుకొచ్చే అప్పులు కూడా రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట నలభై రూపాయలు కోట్లు శాలరీస్ తొంభై రెండు వేలు డెట్ సర్వీసింగ్ డెబ్బై రెండు వేలు వెల్ఫేర్ పెన్షన్స్ ముప్పై మూడు వేలు పవర్ సబ్సిడీ పద్నాలుగు వేలు పీడిఎస్ ఐదు వేలు ఆరోగ్యశ్రీ డైట్ ఎండిఎం అంగన్వాడీ ఆరు వేలు సిఎస్పి ఇరవై నాలుగు వేలు అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెండేచర్ మూడు నాలుగు మూడు వేల నాలుగు వందలు టోటల్ ఎక్స్పెండేచర్ రెండు లక్షల యాభై వేలు టోటల్ ఆదాయం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు మనకిప్పుడు మైనస్ పదకొండు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు ఉంది అవుట్ స్టాండింగ్ ఒక లక్ష పదమూడు వేలు ప్లస్ ఇరవై రెండు వేలు రెండు కలిపితే లక్ష నలభై ఆరు వేల కోట్లు అంటే మొత్తం ఈ సంవత్సరం మన డెఫిసిట్ చూస్తే ఒక లక్ష నలభై ఆరు వేల కోట్లు ఉంది ఇయర్ అంటే బిగినింగ్ కాబట్టి దిస్ ఇస్ ది ప్రాబ్లం నెక్స్ట్ సమ్మరీ ఒకసారి ఈ అసెంబ్లీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకు ఈ విధంగా జరిగింది అనుకున్నప్పుడు రాష్ట్ర విభజన మనకు కొంత నష్టం కలిగించింది ఆ రాష్ట్ర విభజనను కూడా అధిగమించడానికి మనం ఆ రోజు అనేక కార్యక్రమాలు ఆలోచించి తెలంగాణ రాష్ట్రానికి ఏవైతే అడ్వాంటేజ్ వచ్చాయో మనం అవన్నీ కూడా ఏ విధంగా అధిగమించాలి ఏ విధంగా ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసుకోవాలని ఆలోచించాం కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు విభజన కంటే తీవ్రమైన నష్టం రాష్ట్రానికి జరిగింది కోలుకోలేని దెబ్బ తగిలింది అందుకే ఇక్కడ మళ్ళా నేను బ్రీఫ్ చేస్తున్న ఆరు వైట్ పేపర్లు మనం పబ్లిసైజ్ చేశాం ఒక్క పోలవరం మిస్మేనేజ్మెంట్ వల్ల యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నష్టం అది వచ్చింటే యాభై మూడు వేల కోట్ల రూపాయలు మనకు అదనంగా జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ వచ్చేది అమరావతి ఈ ఒక్క దాని వల్ల దగ్గర దగ్గర ఏడు లక్షల ఉద్యోగాలు పోయినాయి ఒక రెండు నుంచి మూడు లక్షల కోట్ల రూపాయలు ఆస్తి తరిగిపోయింది ఎప్పుడు కూడా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఆర్థిక వ్యవస్థ అంటే ఒక వ్యక్తి ఉత్పత్తి చేయాలి ఒక వ్యక్తి వినియోగం చేయాలి అది ప్రోడక్ట్ కావచ్చు మ్యానుఫ్యాక్చరింగ్లో వరి ధాన్యం పండించే రైతు నుంచి వచ్చే ధాన్యం కావచ్చు ఫ్యాక్టరీ నుంచి వచ్చే సూదులు కావచ్చు లేకపోతే ఏదైనా వస్తువులు కావచ్చు లేకపోతే సర్వీసెస్ సర్వీస్ అన్నప్పుడు మనం అనేక సర్వీసులు తీసుకుంటా ఉంటాం ఇప్పుడు బ్యాండ్ విత్ వాడతాం దానికి డబ్బులు కడతాం సెల్ ఫోన్కి వాడతాం దానికి యూజర్ ఛార్జెస్ కడతాం ఇలాంటివన్నీ ఉంటాయి ఇవి రెండు కూడా ఆల్వేస్ మనం ముందుకు పోతూ ఉంటే ఎకనమిక్ యాక్టివిటీ పెరుగుతుంది ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం మొన్న ఒక ఆయన నాకు కనపడ్డాడు కనపడి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా ఆస్తుల విలువ వంద కోట్లు పెరిగింది నేను ఒక కోటి రూపాయలు అన్నా క్యాంటీన్కి ఇస్తానని చెప్పి ఇచ్చాడు అంటే దీని అసెస్మెంట్ ఏంటి వంద కోట్లు పెరిగింది కాబట్టి ఉదారంగా ఒక కోటి రూపాయలు అన్నా క్యాంటీన్కి దానం చేయడానికి ముందుకు వచ్చాడు అది ఆర్థిక వ్యవస్థ ఆ వంద కోట్లు పెరగలేదనుకోండి అనుకోండి యాభై కోట్లు ఈ ఒక కోటి ఇచ్చే పరిస్థితిలో ఉండడం పిల్లల చదువుకు కానీ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కానీ దేనికైనా సరే సంపద ఉంటే భూమి విలువ కూడా ఉంటే ఒక అర్ధ ఎకరా అమ్ముకుంటే వెసులుబాటు వచ్చే పరిస్థితి వస్తుంది అలాంటివన్నీ దెబ్బతిన్నాం ఇంకొక పక్క ఒక్క పవర్ డిపార్ట్మెంట్లో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచారు కరెంటు ఛార్జీలు పెంచి లెఫ్ట్ అండ్ రైట్ షార్ట్ టర్మ్ పవర్ పర్చేస్ చేశారు ఇంకొక పక్కన మీరు చూస్తే ఎవరైతే పీపీపిలు చేశాం సోలార్ ఎనర్జీ పార్ట్నర్స్ దగ్గర వాళ్ళ దగ్గర కొనకుండా అవన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేస్ చేశారు వాళ్ళు కోర్టు పోయారు కోర్టు నుంచి డైరెక్షన్ ఇచ్చి ఆ తొమ్మిది వేల కోట్లు కట్టాల్సిందే అని డైరెక్షన్ ఇస్తే తొమ్మిది వేలు కట్టాం తొమ్మిది వేలు కట్టాం ఊరిక వచ్చిన కరెంటు మనం తీసుకోలేదు షార్ట్ టర్మ్లోకి కొన్నారు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు పది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు అలాంటి మిస్మేనేజ్మెంట్లు పెద్ద ఎత్తున జరిగాయి అంటే ఒక పక్కన విక్టిమైజేషన్కి వెళ్ళారు అసమర్థ ఆలోచించారు ఆలోచన లేకుండా ఆలోచించారు కడాన ఈరోజు లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క పవర్ సెక్టర్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్నే కలిపి అప్పుల ఊబిలో ఉండే పరిస్థితికి వచ్చింది ఇది ఎప్పుడు కూడా సమర్థవంతమైన పాలన ఉంటే ఎక్కడికక్కడ వెసులుబాటు వస్తుంది సమర్ అసమర్థుల పాలన ఉంటే ఈ విధంగా క్షీణించిపోయే పరిస్థితి వస్తాయి నెక్స్ట్ నేచురల్ రిసోర్సెస్ దేవుడిచ్చిన సంపద ఇసుక ఎన్ని అరాచకాలు జరిగాయో చూసాం ఎవరు చెప్పినా ఏం లేదు ఏడు వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు భూగర్భ ఖనిజ సంపద ఎక్కడికక్కడ వెరైటీస్ కావచ్చు లైమ్స్టోన్ కావచ్చు క్వాడ్జ్ కావచ్చు లెటరైట్ కావచ్చు గ్రెనైట్ కావచ్చు క్వారీలు కావచ్చు మొత్తం దోచుకునే పరిస్థితికి వచ్చారు దీనివల్ల విపరీతంగా ఒక పదివేల కోట్లు ప్రాథమిక అంచనాల ప్రకారం నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది ఇంకో పక్కన మద్యం మొత్తం ఓన్ బ్రాండ్లు పెట్టారు ప్రజారోగ్యాన్ని దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు దగ్గర దగ్గర తెలంగాణకు మనకు ఇరవై వేల కోట్ల రూపాయలు వ్యత్యాసం వచ్చే పరిస్థితి వచ్చింది ఇయర్ ఇయర్ పదివేల కోట్లో పన్నెండు వేల కోట్లు డిఫరెన్స్ వచ్చే పరిస్థితి వచ్చింది మనకు రావాల్సిన ఆదాయం పదిహేడు వేల కోట్ల రూపాయలు తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది ఇక్కడ పెట్టిన బ్రాండ్లు రేట్లు చూసిన తర్వాత కర్ణాటక తెలంగాణ తమిళనాడు ఒరిస్సా ఏ అయితే వాళ్ళ బ్రాండ్స్ ఇక్కడ అమ్ముకునే పరిస్థితికి వచ్చారు లా అండ్ ఆర్డర్ నిన్నే మాట్లాడాం ఇవన్నీ మాట్లాడడం అందరిపైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ కింద ఈరోజు మనందరం ఒక సీవియర్ ఫైనాన్షియల్ డెస్టెస్లో ఉన్నాం ఈరోజు ఎక్సైజ్ పాలసీ నిన్న నేను చెప్పాను అవన్నీ కూడా వరకు శాండ్ పాలసీ అవన్నీ ఇచ్చారు ఈరోజు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది అప్పులు పెరిగాయి ఎలాంటి పనులు చేశారో ఇది ఒక్క ఉదాహరణ మాత్రం ప్రజావేదిక ప్రజలకు ఉపయోగపడేది కట్ట వ్యతిరేకంగా గురి చేశారు రిషికొండలో ప్యాలెస్ కట్టారు ఎన్విరాన్మెంట్ ఇంబ్యాలెన్స్ చేశారు కొండలు కొట్టేశారు కడానా ఎన్జిటి ఫైనేసి పరిస్థితికి వచ్చారు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్క ప్యాలెస్ కోసం ఒక వ్యక్తి విలాసం కోసం ఆయన కావాలి విశాఖపట్నానికి రాజధాని పేరు కాదు ఆయన కావాల్సిన అక్కడ రాజధాని పేరు పెట్టి విశాఖపట్నంలో రిషి కొండలో అక్కడి నుంచి మీరు చూస్తే సముద్రం కనపడుస్తుంది ఆయన పోయి అక్కడ కూర్చొని ఆ సముద్రాన్ని చూసి ఆనందపడాలి ఆయన ఆనందం కోసం ఐదు వందల కోట్లు అంటే బాధ్యత లేని రాజకీయ నాయకులు ఇది మేజర్గా జరిగిన దుర్మార్గమైన కార్యక్రమం నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలో మీరు కూడా ఆలోచించాలి రిషికొండ ప్యాలెస్ ఏం చేయాలి ప్రజావేదిక ఏం చేయాలి నాన్ సీరియస్ కాదు పర్సాబ్ గారు నువ్వు ఆయన తీసుకునేది కాదు ఏంటి ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తే మనలో ఏంటి చైతన్యం ప్రజా చైతన్యం ఏంటని అడుగుతున్నా బాధ్యత లేకుండా ఇష్టానుసారంగా చేసి తప్పించుకోవాలనుకుంటే ఇది రైట్ అని అడుగుతున్నా నేను నేను పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నా అంత మును ఇప్పుడు కూడా ఉన్నాను ఎప్పుడు నేను ఇలాంటి ప్యాలెస్లు కట్టాలి గవర్నమెంట్ అనుకోలేదు ఏంటి ఆ ప్యాలెస్ ఎక్కడిది కడతావు నువ్వు ఎక్కడిది డబ్బులు ఇది టూరిజం మొత్తం టూరిజంతో ఖర్చు పెట్టి ఉంటే ఈ ఐదు వందల కోట్ల రూపాయలు కనీసం సంవత్సరానికి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది టూరిస్టులు వచ్చేవారు అలాంటిది నీ యొక్క విలాసవంతం కోసం నీ పైసాచ్య ఆనందం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు తగలేస్తారు మీరు బాధ్యత ఉందా మీకు వాళ్ళు లేకపోతే ప్రజల్ని మోసం చేస్తే నమ్మతారనే ఉద్దేశంతో మభ్య పెడుతూ మళ్ళీ మాట్లాడుతున్నారు వచ్చి ఏదో మళ్ళా స్టేట్మెంట్ ఇస్తామని నేను చాలా స్పష్టంగా అడిగాను ముప్పై ఆరు మంది నేను పేసారని చెప్పారు ముప్పై ఆరు పేర్లు ఇమ్మన్నాం ఏ పేర్లు ఇమ్మని వారం నుంచి అడుగుతున్నాం సిగ్గుంటే ఇవ్వాలి కదండి ఉంటే కాదు అంటే తనం ప్రజా జీవితం అంటే ఏం చెప్పినా నమ్మతారు ఒక చెత్త పేపర్ పెట్టుకున్నా ఆ పేపర్ దాసుకుంటా నేను నమ్మిస్తా చెప్పినా తప్పే చెప్పకుండా చెప్తే అబద్ధాలు చెప్తా ఉంటే నమ్మి మోసపోతారనే ఉద్దేశం ఉంది అది నమ్మకుండా ఉండాలంటే మనం కూడా బాధ్యతగా ప్రజా చైతన్యం తీసుకొస్తే ఇలాంటి సమస్యలకు ఒకే విరుగుడు అది ప్రజా చైతన్యం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా బాధ ఉంది ఆవేదన ఉంది మనం హామీనిచ్చాం సూపర్ సిక్స్ చెప్పాం చూస్తే భయం వేస్తా ఉంది ముందు లేకపోతున్నాం ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించాలి సీరియస్గా ఆలోచిస్తే తప్ప ఈ సమస్య కానీ ఎప్పుడూ ఉంటుంది ఏ నాయకుడైనా సరే పబ్లిక్ లైఫ్లో ఉండే నాయకుడు ప్రజా జీవితంలో ఉన్న నాయకుడు బాధ్యతగా ఉండాలి మనం ట్రస్టీస్ మాత్రమే పెద్దందారులకు కాదు ఇష్టానుసారంగా దుర్వినియోగం చేయడం విలాసవంతంగా ఎంజాయ్ చేయడం లేకుంటే ఇష్టం వచ్చేట్టు చేయడం తద్వారా ప్రజలకు అన్యాయం చేయడం కరెక్ట్ కాదు అదే జరిగింది ఐదు సంవత్సరాల్లో ఆ విషయాలే ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది అదే సమయంలో నెక్స్ట్ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ జరిగాయి కాబట్టి ప్రజల్లో విపరీతమైన రియాక్షన్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో మనం ప్రజల్ని ఎడ్యుకేట్ చేశాం కానీ ఆ రోజు ఒక అనుభవం వాళ్ళకు ఊహించకుండా ఓట్లేసి గెలిపించారు నూట యాభై ఒక్క సీట్లతో గెలిపిస్తే నమ్మక ద్రోహం చేశారు తీరని ద్రోహం చేశారు దాని ఫలితం మనం కూడా అనుభవించాం ప్రజలు అనుభవించే పరిస్థితికి వచ్చాం ఈరోజు మళ్ళీ ప్రజల్లో ఎప్పుడూ రానంత నమ్మకం నా జీవితంలో ఎప్పుడు ఎన్నో పదో పది ఎలక్షన్లు నిన్న జరిగింది టెన్త్ ఎలక్షన్ నేనే కండక్ట్ చేసిన ఎలక్షన్ ఎప్పుడో రానంత మెజారిటీ వచ్చాయి తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ యాభై ఏడు పర్సెంట్ ఓట్లు పడ్డాయి తొంభై నాలుగులో పెద్ద ఊపు ఉన్నప్పుడు వేవు ఉన్నప్పుడు వచ్చింది యాభై ఒక్క పర్సెంట్ వచ్చాయి అలాంటిది యాభై ఏడు పర్సెంట్ వచ్చాయి అంటే ఇది అన్ప్రెసిడెంటెడ్ హిస్టరీ ఇన్ ఆంధ్రప్రదేశ్ అదే సమయంలో భారతదేశ చరిత్రలో కూడా ఇలాంటి అరుదైన మ్యాండేట్లు వచ్చింది చాలా తక్కువ అలాంటి మ్యాండేట్ ఇచ్చారు అయితే ఇక్కడ అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక సమ్ టైమ్స్ కొన్ని జరుగుతూ ఉంటాయి పంతొమ్మిదిలో జరిగిన అన్యాయం పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు జరిగిన దిక్కు దిక్కుదోచిన పరిస్థితికి మనం పడిపోయిన సందర్భంలో మళ్ళీ ప్రజలు ఒక హిస్టారిక్ మ్యాండేట్ ఇవ్వడం కేంద్రంలో కూడా ఎన్డీఏ రావడం ఎన్డీఏలో వాళ్ళందరూ భాగస్వాములు కావడం మనం అందరం హామీలు ఇచ్చాం ప్రజల కోసం ఆ ప్రజల హామీలు నిలబెట్టడానికి కేంద్రం కూడా ముందుకొచ్చి మొన్ననే ఫస్ట్ టైం ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ గురించి ఒక పేరా పెట్టి ఇది మా బాధ్యత మేము మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి ముందుకు వస్తామని ఎన్డిఏ గవర్నమెంట్ ముందుకు వచ్చారు కేంద్రంలో మన వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది అందుకే అమరావతి స్పెషల్ ఫైనాన్షియల్ సపోర్ట్ పదహైదు వేల కోట్లు దీన్ని మనం ముందుకు తీసుకుపోవాలి ఇంకో పక్క పోలవరాన్ని పూర్తి చేస్తామని తొందరలో పూర్తి చేస్తామని హామీ ఇంకో పక్క కొప్పర్తి ఓర్వకల్ హెచ్బిఐసీలో రెండు ఇండస్ట్రియల్ నోట్స్ ఇది రాయలసీమకు ఎంతో ఉపయోగపడుతుంది కొప్పర్తి కడపలో వస్తుంది ఓర్వకల్ కర్నూలులో వస్తుంది వేనుగబండ ప్రాంతాల అభివృద్ధికి దోహదం చేసే పరిస్థితి వస్తుంది ఇంకొక పక్కన బ్యాక్వర్డ్ ఏరియాస్ రాయలసీమ ఉత్తరాంధ్ర రెండు కలిపి ఏడు జిల్లాలు అదనంగా ప్రకాశం జిల్లా కూడా బైఫర్కేషన్ యాక్ట్లో లేదు కానీ ప్రకాశం జిల్లా కూడా కలిపే పరిస్థితికి వచ్చారు ఇది శుభ పరిణామం ఇది కాకుండా ఏదైతే మన క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు లేవు నేను చూపించాను దానికి కూడా కొంత వెసులుబాటిస్తామని హామీ ఇచ్చారు అది కూడా వచ్చే అవకాశం వస్తుంది ఇవి నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇవి వస్తాయి అదే సమయంలో మన మీద బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి ఈరోజు మనం ఇచ్చిన బాధ్యతలను కూడా నెరవేర్చడానికి ముందుకు పోయాం మనం ఒక అడుగు ముందుకేసాం తప్ప ఎక్కడ కూడా ఒక అడుగు వెనక్కి వేసే పరిస్థితులు లేము ఏదైతే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ చెప్పామో రద్దు చేస్తామని చెప్పి మొదటి ఐదు సంతకాల్లో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ సంతకం పెట్టి క్యాబినెట్ ఫస్ట్ క్యాబినెట్ లో పెట్టి ఫస్ట్ అసెంబ్లీ సెషన్లో పెట్టి అదే మరి కౌన్సిల్ లో కూడా పెట్టి రద్దు చేయించాం రెండోది పెన్షన్ నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇవ్వడానికి మనం చెప్పాం ఏప్రిల్ నుంచి ఇస్తా అన్నాం అది కూడా మనం అమలు చేశాం ఇంకో పక్కన డిఎస్సి మొదటి సంతకం అని చెప్పాం పదహారు వేల మూడు నలభై ఏడు టీచర్ ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు పోయాం అవి కూడా టైం బౌండ్ ప్రోగ్రామ్ ప్రకారం ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా అవి కూడా పూర్తి చేస్తాం స్కిల్ సెన్సస్ పెట్టాం ఆ స్కిల్ సెన్సస్ కూడా మనం ఆ ఫార్మాట్ల మీరు కూడా ఐడియాస్ ఇవ్వండి ఇది ఒక గేమ్ చేంజర్ అవుతుంది దేశంలోని ఎక్కడా చేయని విధంగా ప్రపంచంలోని ఎక్కడా చేయని విధంగా ఈ స్కిల్ సెన్సస్ తీసుకుంటున్నాం దీనివల్ల స్కిల్ అప్గ్రేడేషన్ చేసి ఎక్కడికక్కడ పనిచేసే విధానంలో తెలుగు జాతి ముందుండే విధంగా తీసుకెళ్తాం ఆగస్ట్ పదహైదో తారీఖున అన్నా క్యాంటీన్ మినిమం వంద సెంటర్లో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ఐదు రూపాయలకి పేదలకు అన్నం అన్నం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం మొన్ననే ఫ్రీ శాండ్ పాలసీ తీసుకొచ్చాం దాంట్లో మనం అందరం కూడా క్లియర్గా ఉండాలి ఒక ట్రూ స్పిరిట్తో ఫ్రీ స్టాండ్ అనేది పేదలకు అందాలి దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్దాం ఇవి కాకుండా మరంగా సూపర్ సిక్స్లో కొన్ని ఉన్నాయి మనం చేయాల్సిన పనులు ఉన్నాయి కేంద్రం నుంచి నిధులు రావాలి మనం కూడా కష్టపడాలి ఆదాయాన్ని పెంచుకోవాలి రెండు మనం ఇచ్చిన మాటలు కూడా నెరవేర్చుకోవాలంటే ఈ రెండు కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అందుకే ఇక్కడుండే అసెంబ్లీ మెంబెర్స్ పైన ఒక ప్రత్యేకమైన బాధ్యత ఒక గురుతరమైన బాధ్యత ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నెక్స్ట్ ఈరోజు మనం ఏడు వైట్ పేపర్స్ ఇచ్చాం నేను చెప్పాను మొత్తం వాస్తవాలు మేము ముందరు పెట్టాను ప్రజా జీవితంలో ఉన్నాం మనకు ప్రజల ఆస్తులకు ట్రస్టీగానే ఉంటాం రెండోది ప్రజల ఆస్తుల్ని మెరుగైన విధానం నడిపించే విధంగా ఎక్కువ సంపద సృష్టించే విధంగా పాలసీలు తీసుకొస్తాం మన దగ్గర డబ్బులు లేవు కానీ ఆలోచనలు ఉన్నాయి అనుభవాలు ఉన్నాయి నాకు కూడా హైదరాబాద్ నగరాన్ని ఒక పైసా ఖర్చు లేకుండా ఒక బ్రహ్మాండమైన నగరంగా చేశాం ఒక పక్క నాకు ఆలోచనలు ఉన్నాయి ఇంకొక పక్క మిత్రుడు పవన్ కళ్యాణ్ గారికి పట్టుదల ఉంది ఈ రాష్ట్రానికి ఏదో చేయాలని తపన ఉంది ఆ తపన ముందు నడిపిస్తుంది మూడోది బీజేపీ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు కూడా వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్ పెట్టుకున్నారు మనం కూడా టూ టూ జీరో ఫోర్ సెవెన్కి కి ఒక విజన్ కూడా తయారు చేసుకుందాం నేను అందుకే మిమ్మల్ని అందరి విజ్ఞప్తి చేస్తున్నా రొటీన్గా గా మామూలు అడ్మినిస్ట్రేషన్లో కాకుండా క్రియేటివ్గా ఏం చేయగలుగుతాం సంపద సృష్టించే మార్గాలు ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మీరు అక్కడ చూశారు దగ్గర దగ్గర రోడ్ల మీద పద్నాలుగు పంతొమ్మిదిలో పెట్టిందాం ట్వంటీ పర్సెంట్ కూడా పెట్టలేదు దానివల్ల పర్యవసానం ఏంటి రోడ్లన్నీ గుంతలు పడిపోయినాయి ఏ ఊరికి పోయే పరిస్థితి లేదు ఒక పక్క నేషనల్ హైవేస్ ఈరోజు పర్ఫెక్ట్గా ఉన్నాయి నేషనల్ హైవే దిగితే ఆంధ్రప్రదేశ్ రోడ్లు ఇంకెక్కడికి పోతా తెలియని పరిస్థితి ఉంది దీనికి ఒక వినూత్నంగా ఏమన్నా ఆలోచించగలుగుతామో మన దగ్గరుండే డబ్బుల్ని ఏ విధంగా సద్వినియోగం చేయడం కోసం ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా నీతి ఆయోగ్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ కొన్ని ప్రోగ్రాంలు తీసుకొచ్చారు అవన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటే ఒక ప్రాజెక్ట్కి ఇన్ని ఇంత డబ్బులు అవుతుందనుకుంటే ఆ డబ్బుల్లో ఎంత ఆదాయం వస్తుందో ఒక ప్రైవేట్ వ్యక్తి కానీ కోర్ట్ చేసి ఇప్పుడు నేషనల్ హైవే పాలసీ కూడా అదే దాని మీద వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అది తక్కువ వస్తే అది డబ్బుల రూపంలో వాళ్ళకి కాంపన్ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముందుకు వచ్చారు మనం కూడా అలాంటి పాలసీస్ ఏమైనా కొన్ని క్రియేట్ చేయగలుగుతామా ఇప్పుడు వెస్ట్ గోదావరి ఉంది ఉదాహరణకు రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి అందులో బ్లాక్ సాయిల్ కాటన్స్ ఎవ్రీ ఇయర్ రోడ్లైతే ఆ నీళ్లకు తరిగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు సిమెంట్ రోడ్లు వేసి అవసరమైతే నామినల్గా మామూలు వాళ్ళకి ఎవరికి మనం రోడ్ల మీద ఇవి పెట్టాం టోల్ పెడితే ఎవరికి పెడతాం కార్లు బస్సులు లారీలు వచ్చిన వాళ్ళు వస్తారు వాళ్ళకు మాత్రం పెట్టి మిగిలిన ట్రాక్టర్లు ఎడ్ల బండ్లు ఏమంటే ఆటోలు స్కూటర్లు ఇవన్నీ ఫ్రీగా పెట్టి తద్వారా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ మనమే ఇచ్చి మొత్తం రోడ్లు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టగలుగుతామా ఒక ఆలోచన మీరు ఒకసారి ఆలోచించండి ప్రతి గ్రామం నుంచి మండల్ హెడ్ క్వార్టర్కి మండల హెడ్ క్వార్టర్ నుంచి సిటీ నియరెస్ట్ టౌన్లు అక్కడి నుంచి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ అక్కడి నుంచి రైల్వే స్టేషన్ అక్కడి నుంచి పోర్ట్ అన్నిటికీ కనెక్ట్ చేస్తూ ట్రాఫిక్ను బట్టి సింగిల్ లేన్ డబల్ లేన్ ఫోర్ లేన్ ఎయిట్ లేన్ ఇప్పుడు సిక్స్టీన్ లేన్ వచ్చేస్తున్నాయి ఇండియాలో పదహారు లేన్స్ రోడ్లు వచ్చేసే పరిస్థితి హైదరాబాద్ టు బెంగళూరు అయితే ట్వెల్వ్ లేన్ ఉంటున్నారు ఢిల్లీ టు ఆగ్రా అయితే పదహారు లేన్స్ వెళ్ళిపోయారు ఇలాంటివన్నీ వచ్చే పరిస్థితి వస్తుంది అలాంటప్పుడు ఎవరైతే పే చేయగలుగుతారో వాళ్ళు పే చేసుకుంటారు మనం దాని మీద ఆ వైబిలిటీ వచ్చినప్పుడు వాళ్ళకు ప్రాఫిటబుల్గా అన్నప్పుడు మనం గ్యాప్ ఫండింగ్ మనం ఇస్తాం ఇప్పుడు వెయ్యి కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడితే మూడు వేల కోట్లు మొత్తం రోడ్లని ఎంతవరకు చేయగలుగుతాం చేస్తే అన్ని విధాల లాభం ఉంటుంది ఎవరికి ఇబ్బంది ఉండదు ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు మీరు కూడా చేయండి నేను ఒక్కడే చెప్పడం కాదు ఇవన్నీ కూడా వినూత్నంగా ఆలోచించి అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ చేస్తే తప్ప మళ్ళీ ఈ రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకపోలేం పేదవాళ్ళకు సంక్షేమం చేయాలి పేదవాళ్ళను ఆర్థికంగా పైకి తీసుకురావాలి నేను కూడా పదే పదే చెప్తున్నా జీరో పావర్టీ మన లక్ష్యంగా ఉండాలి పేదరికం లేని సమాజం ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థ ఉండాలి అలాంటి ప్రాజెక్ట్ ఏవైతే కాన్సెప్ట్స్ ఉన్నాయో నేను ఇన్ కోర్స్ ఆఫ్ టైం మళ్ళీ అసెంబ్లీకి వస్తాను ఈరోజు మనం అందరం ఆలోచించాల్సింది ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీరు కూడా ఆలోచించాలి మనం అందరం ఆలోచించి షార్ట్ టర్మ్లో ఏం చేయగలుగుతాం మీడియం టర్మ్లో ఏం చేయగలుగుతాం లాంగ్ టర్మ్లో ఏం చేయగలతో అవలోచించడం చాలా అవసరం నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఈ ప్రభుత్వం మీకోసరే ఉన్నాం ప్రతి ఒక్క పైసా మీ సమక్షేమానికి అభివృద్ధి కోసమే ఖర్చు పెడతాం మీ బాగోగుల కోసమే ఖర్చు పెడతాం దేశంలో ఏ రాష్ట్రం సంపాదించిన సంపాదన సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం ఆ ఆదాయాన్ని తిరిగి మీకే చేరవేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి స్పష్టం చేస్తున్నాను నేను ఎన్నికల్లో ఒక మాట చెప్పాను చాలా మీటింగ్లో చెప్పాను ఈరోజు మీకు ఇచ్చేది పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటున్నారు నేను అదే మీకు చూపించింది అప్పు పడింది పెరిగింది పర అప్పు పెరిగింది పర ఆదాయం తగ్గింది ఇన్ఫ్లేషన్ విపరీతంగా సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఎక్కడా లేని విధంగా ధరలు పెరిగిపోయినాయి ఈరోజు మనం ఆలోచించాల్సింది మనం ఇచ్చే డబ్బులే కాకుండా ప్రజల జీవన ప్రమాణాలని లివింగ్ స్టాండర్డ్స్ని ఏ విధంగా పెంచగలుగుతాం మీరు కూడా ఆలోచించండి నేను కూడా ఆలోచిస్తా ఇండియాలో ఏం జరుగుతుందో అధ్యయనం చేద్దాం ప్రపంచంలో ఉండే బెస్ట్ ప్రాక్టీస్ తీసుకొద్దాం టెక్నాలజీ కూడా మనకు హ్యాండీగా ఉంది ఒక వినూత్నమైన పాలసీస్ ద్వారా మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేసి మనం ఏ మాటలైతే చెప్పామో ఏ హామీలు అయితే ఇచ్చామో సూపర్ సిక్స్లో చెప్పినటువంటి కూడా అమలు చేసి అటు ఎన్డీఏ సపోర్ట్ కూడా తీసుకొని ఇట మనం కూడా కష్టపడి పనిచేసి మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ముందుకు పోవాల్సింది కానీ మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నేనేదో ఈ ప్రజెంటేషన్ అంతా ఇచ్చానంటే కష్టాలు తెలియాలి భవిష్యత్తుకు ఏం కావాలో ఆలోచించాలి అదే సమయంలో ఎంత అన్యాయం చేశారో ఎంత దుర్మార్గం చేశారో చెప్పడమే కాకుండా మళ్ళీ ఒక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ వైట్ పేపర్లు పెట్టాను ఇది అయిన తర్వాత రెండు నెలలు బడ్జెట్తో వస్తాం ఆ బడ్జెట్ అప్పుడు మేము అందరూ ఆలోచనలు తీసుకుంటాం ఫైనల్గా అందరినీ ఊటే కోరుతున్నాం మేము ఈ నియోజకవర్గాల్లో ప్రజా చైతన్యానికి శ్రీకారం చుట్టండి చెప్పండి డిస్కస్ చేయండి ప్రజలు పెట్టుకున్న నమ్మకాలు మన మీద ఎక్కడా వమ్ము చేయకుండా ఆ నమ్మకాన్ని కాపాడుకోవడం కోసం అనునిత్యం పనిచేస్తామనే విధంగా మీరు చెప్పి ప్రజా చైతన్యానికి నాంది పలకాలి అదే సమయంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది మీరందరూ కూడా సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ మనందరి స్టేక్ హోల్డర్స్ ప్రజలు ఆ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మేము మీకు అండగా ఉంటాం వాస్తవాలు అర్థం చేసుకోండి ఇదే కానీ గవర్నమెంట్ పంతొమ్మిదిలో కూడా కంటిన్యూ అయితే ఇన్ని ఇబ్బందులు వచ్చేటివి కాదు ఒక గవర్నమెంట్ మార్పు ఎన్ని ఇబ్బందులు వచ్చాయి అన్ని ఇబ్బందులు వచ్చాయి కానీ గవర్నమెంట్ మారినా పర్వాలేదు దుర్మార్గులు రాకుండా ఉంటే ఇన్ని ఇబ్బందులు వచ్చేటట్టు రెండు వేల నాలుగులో సమాక్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారింది తొమ్మిదిలో మళ్ళా ఎలక్షన్స్ అయినాయి మళ్ళీ పద్నాలుగులో అయినాయి పద్నాలుగులో విభజన జరిగింది కానీ తెలంగాణలో పరిపాలించే వ్యక్తులు ఇంత ఈ ధ్వంసం ఇంత స్వార్థంతో ఆలోచించాల ఇంత అవినీతి కూడా చేశారని నాకు అనిపించలేదు అక్కడ వేరే విధంగా జరిగి ఉంటే మనం ఆరోపణలు చేయించాం కానీ ఇంత పెద్ద ఎత్తున జరిగాయా అంటే ప్రతి ఒక్కరూ కాస్త కోస్తో అభివృద్ధికి దోహదం చేశారు ఇక్కడ పూర్తిగా విధ్వంసం జరిగింది దీన్ని మళ్ళీ రీబిల్డ్ చేయాలి ఆంధ్రప్రదేశ్ రీకన్స్ట్రక్ట్ చేయాలి అది చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ మనం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకోవడానికి రాత్రిం పగుళ్ళు పనిచేస్తామని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను జైనా